ప్రధాని మోడీ ఇవాళ పోలాండ్ కి వెళ్లారు. పోలాండ్ తో దౌత్య సంబంధాలకు డెబ్బై ఏళ్లు నిండాయని ప్రధాని ఈ సందర్భంగా తెలిపారు. సెంట్రల్ యూరోప్ లో పోలాండ్ కీలకమైన ఆర్థిక భాగస్వామి అని ఆయన పేర్కొన్నారు. ప్రజాస్వామ్యం, బహుళత్వానికి రెండు దేశాలు కట్టుబడి ఉన్నాయని, ఇది రెండు దేశాల బంధాన్ని బలోపేతం చేస్తున్నట్లు ప్రధాని వెల్లడించారు. ఈ పర్యటనలో ఆయన పోలాండ్ తో పాటు ఉక్రెయిన్ కి కూడా వెళ్తారు. ముందుగా పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్, అధ్యక్షుడు ఆండ్రేష్ దుడాతో ప్రధాని భేటీ అవుతారు. ఆ తర్వాత అక్కడ భారతీయులని కలుస్తారు. అట్నుంచి ఉక్రెయిన్ కి వెళ్తారు. జెలెన్స్కీ ఆహ్వానం మేరకు మోడీ ఈ పర్యటనకు వెళ్తున్నారు. ఉక్రెయిన్ లో త్వరగా శాంతి, స్థిరత్వం రావాలని ఆశిస్తున్నట్లుగా ఈ సందర్భంగా ప్రధాని ఒక ప్రకటనలో తెలిపారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఇప్పట్లో ఆగేలా లేదు. రష్యా భూభాగం కుర్స్క్ పరిధిలోని సేమ్ నదిపై గల మూడు వంతెనలను ఉక్రెయిన్ తాజాగా ధ్వంసం చేసింది. వంతెనలపై జరిపిన దాడులకు సంబంధించిన రెండు వీడియోలను ఉక్రెయిన్ వైమానిక దళ కమాండర్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ ప్రాంతంలో దాడి మొదలుపెట్టినప్పటి నుంచి ఉక్రెయిన్ దళాలు పన్నెండు వందల యాభై చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని, తొంభై రెండు రష్యా స్థావరాలను స్వాధీనం చేసుకున్నాయని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. ఇదే సమయంలో తూర్పు ఉక్రెయిన్లో రష్యా దళాలు వేగంగా ముందుకు కదులుతున్నాయి. భారత్లో ఆశ్రయం పొందుతున్న బంగ్లా మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాను తమకు అప్పగించాలని అధికార బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బీఎన్పీ భారత్ను కోరింది. రిజర్వేషన్ కోటాకు వ్యతిరేకంగా విద్యార్థి సంఘాల నేతృత్వంలోని నిరసనలను ఆమె అడ్డుకోవడానికి కుట్ర పన్నారని ఆ పార్టీ ఆరోపించింది. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ కోటా విషయంలో చెలరేగిన అల్లర్లకు సంబంధించి ఆమెపై నమోదైన హత్య కేసులో విచారణ ఎదుర్కోవాల్సిందేనని బీఎన్పీ స్పష్టం చేసింది. భారత్ షేక్ హసీనాను చట్టబద్ధంగా బంగ్లాదేశ్ ప్రభుత్వానికి అప్పగించాలని కోరుతున్నామని, దేశ ప్రజలు ఆమెపై విచారణ జరపాలని నిర్ణయం తీసుకున్నారని B N P secretary general Mirza Fakhrul Islam Alamgir Bharat ని కోరారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హారిస్ కు మద్దతుగా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా కీలక వ్యాఖ్యలు చేశారు. యుఎస్ ఎన్నికల్లో గట్టి పోటీ ఉండబోతోందని, అమెరికన్లు తమ భవిష్యత్తు కోసం ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఎన్నికల్లో కమలా చేతిలో ఓడిపోతాననే భయం ట్రంప్ లో కనిపిస్తోందని, దీంతో అతనికి నిద్ర కూడా పట్టడం లేదంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అమెరికా అధ్యక్షురాలిగా కమలా ఎన్నికైతే ప్రజల సమస్యలపై దృష్టి పెడతారని తెలిపారు. ఆమెను అధ్యక్షురాలిగా పిలవడం గర్వంగా ఉందని కొనియాడారు. ఇజ్రాయెల్ గాజా కాల్పుల విరమణ ఒప్పందం విషయంలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ చేసిన వ్యాఖ్యలను హమాస్ తీవ్రంగా ఖండించింది. ఇజ్రాయెల్ గాజా కాల్పుల విరమణ ఒప్పందం నుంచి హమాస్ వెనక్కి తగ్గుతోంది. కాల్పుల విరమణకు ఇజ్రాయెల్ ఒప్పుకుంది. ఒప్పందం కోసం సిద్ధంగా ఉంది. అయితే ప్రస్తుతం ఈ ఒప్పందంపై హమాస్ వెనక్కి తగ్గుతున్నట్టుగా తెలుస్తోంది. ఏం జరుగుతుందో చూద్దాం. ఈ కాల్పుల విరమణ కోసం ప్రయత్నాలు చేస్తున్నామని బైడెన్ అన్నారు. అయితే ఆయన వ్యాఖ్యలు వాస్తవ పరిస్థితులను ప్రతిబింబించడం లేదంటూ హమాస్ తెలిపింది. అదేవిధంగా తమకు జులై రెండున సమర్పించిన ఒప్పంద ప్రతిపాదన, ఇటీవల కొత్త ప్రతిపాదన కూడా చాలా విరుద్ధంగా ఉంది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కొత్త షరతులు గాజా పట్ల నేర ప్రణాళికకు అమెరికా అంగీకరిస్తున్నట్లు తెలుస్తోందని పేర్కొంది.